Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి బేషన్ అయితే చేస్తున్నాను. ఈ బేషన్ చపాతీలోకైనా పూరీలోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. చాలా ఈజీ అండ్ టేస్టీగా ఈ బేషన్ని ఎలా ప్రిపేర్ చేద్దామో చూసేద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ అయితే పెట్టేసి బౌల్ వేడెక్కిన తర్వాత రెండు పావుల నూనె అయితే పోసేస్తున్నాను. నూనె వేడెక్కిన తర్వాత అందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలను, వన్ టేబుల్ స్పూన్ జీలకర్రనైతే వేస్తున్నాను. జీలకర్ర ఆవాలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్, క్యారెట్, బఠానీ వీటన్నిటిని వేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని అయితే వేసాను. సాల్ట్ వేయడం వలన ఇవి త్వరగా ఫ్రై అయిపోతాయి. ఇవి ఫ్రై అయ్యేలోపు మనమైతే శనగపిండిని అయితే మనం కలిపేసుకుందాము. దానికోసం ఒక చిన్న కటోరడైతే శనగపిండిని అయితే తీసుకున్నాను. అందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ నేను వీడియోలో చూపించే విధంగానైతే కలిపేసుకోవాలి. వాటర్ అన్నీ ఒకటేసారి వేయకండి, కొద్ది కొద్దిగా వేసి ఇలా నేను వీడియోలో చూపించే విధంగానైతే కలిపి దీన్ని అయితే పక్కకు పెట్టేసుకుంటున్నాను. ఆ లోపైతే ఇవి ఫ్రై అయిపోయాయి. వీటిని ఒకసారి కలిపేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ టేబుల్ స్పూన్ పసుపును వేసి ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత అందులో టమాటా, ఒక పెద్ద సైజులో ఉన్న టమాటాని అయితే వేసుకున్నానండి. తర్వాత ఒక చిన్న సైజులో ఉన్న ఆలుగడ్డను కూడా వేసేసుకుంటున్నాను. ఆలుగడ్డను కట్ చేసినాక ఇలా వాటర్లో పెట్టుకోవడం వలన కలర్ చేంజ్ కాకుండా ఉంటుంది. అంటే బ్లాక్ బ్లాక్గా అయిపోతుంది కదా, అలా కాకుండా ఉంటుంది. తెలిసిన వాళ్ళైతే ఇది కూడా చెప్పాలా అని అనుకోవచ్చు, కానీ తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళు కూడా తెలుసుకుంటారని చెప్తున్నాను. టమాటా ఆలుగడ్డ వేసాక వీటన్నిటిని ఒకసారి కలిపేసి మూత పెట్టి ఒక ఐదారు నిమిషాల పాటు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత మళ్ళొకసారి కలిపేసి కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీరనైతే వేసుకుంటున్నాను. ఇలా వేసిన తర్వాత తగినంత వాటర్ని అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు గ్లాసుల వరకు అయితే వాటర్ని వేస్తున్నానండి. రుచికి సరిపడేంత సాల్ట్ను ఈ టైంలోనే యాడ్ చేసేసుకోవాలి. మూత పెట్టేసి దీన్ని అయితే మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత మళ్ళొకసారి కలిపేసి దాంట్లోనైతే మనం ముందుగానే శనగపిండిని కలిపి పక్కకైతే పెట్టేసుకున్నాం కదా, దానిని మళ్ళీ ఒకసారి కలిపేసి అందులోనే ఎసర్లోనైతే పోసేసుకోవాలి. ఇలా నేను వీడియోలో చూపించే విధంగానైతే పోసుకోండి. అంత ఒకటేసారి పోసేసుకోకండి, ఉండలు ఉండలుగా అవుతుంది. కాబట్టి ఇలా నేను వీడియోలో చూపించే విధంగానైతే పోసేసుకోండి. ఇలా మొత్తం పోసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసి మూత పెట్టి ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి అయితే ఉడికించుకోండి. ఇది ఉడికేటప్పుడు అయితే మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇలా ఉడికిన తర్వాత ఇందులో నిమ్మకాయ రసాన్ని అయితే వేసుకుంటున్నాను.
నిమ్మకాయ రసం వేయడం వలన ఎక్స్ట్రా టేస్ట్ అనేది వస్తుంది. నిమ్మకాయని మాత్రం స్కిప్ చేయకండి. మరీ ఎక్కువగా పులుపుగా చేసేసుకోకండి, నార్మల్గా పిండేసుకోండి. మరీ ఎక్కువైనా సరే కానీ పుల్ల పుల్లగా టేస్ట్ బాగుండదు. నిమ్మకాయ వేసిన తర్వాత లాస్ట్లో కొద్దిగా కొత్తిమీరనైతే వేసేసుకుంటున్నాను. కొత్తిమీర లాస్ట్లో వేయడం వలన కొత్తిమీర ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కొత్తిమీర వేసిన తర్వాత కలపకుండా మూత పెట్టేసి స్టవ్ బంద్ చేసుకోవాలి. అలా అయితేనే టేస్ట్ బాగుంటుంది ఆ స్మెల్ తోటి. ఈ స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత కూడా మనకు ఇలాగ ఉండాలి కర్రీ అనేది. ఇలా ఉంటే కరెక్ట్గా వచ్చేసినట్లు. దీన్ని అయితే ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకుంటున్నానండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన నా వీడియో యూట్యూబ్ ఇంకొకరికి రికమెండ్ చేస్తుంది. ఖచ్చితంగా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching this video.